లో the best highest హైట్లో ఉన్న పొలాలు, చేన్లు. ఫ్రెండ్స్, ఇది మా ఊర్లో దాదాపు మే ఎండింగ్లో, అంటే రోహిణి ఖాతా తర్వాత వర్షాలు ఉన్న సమయంలో నాటిన జూన్ ఫస్ట్ వీక్ అనుకోని దాదాపు పత్తి చేనులు అయితే దాదాపు తవ్వడం జరిగింది, మందేయడం జరిగింది. మంచి ఎత్తైన ప్రదేశంలో మా ప్యూర్ రాగడి. ఇక్కడ మాత్రం చూడండి, పత్తి చేనులు దాదాపు మంచి హైట్లో ఉన్నాయి. ఇది మా ఊరికి పడమట దిక్కు ఉన్న రాగడి చేనులు. దాదాపు చాలా ఎత్తులు, అంటే ఎత్తు ప్రదేశం కాబట్టి ఇక్కడ మంచి ప్యూర్ రాగడి కాబట్టి పత్తి చేనులు అయితే మంచిగా తొందరగా డెవలప్ అయితే అయినాయి. తవ్ తవ్వడం అయింది. దాదాపు మనం చూస్తున్నాం, తవ్వకాలు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి. ఇది చూడండి, చేనులు ఎంత హై హై లెవెల్లో ఉన్నాయో. దాదాపు మనకు ఒక రెండు ఫీట్ ఎంత రెండు చానల పైన ఎక్కు ఎక్కువనే పెరిగినాయి ఈ మన పత్తి మొక్కలు అయితే. కొంచెం అంటే ఈ చేనులకు తగ్గట్టు వర్షపాతం వస్తే కొంచెం అంతంత మాత్రమే ఉన్నది. అయినప్పటికి కూడా ప్రస్తుతానికైతే మంచి పొజిషన్లో మంచిగానే పత్తి చేనులు అయితే పెరిగినాయి, ఎలాంటి ఇబ్బంది లేకుండా. దాదాపు ఈ June first week, May last వీక్లో అయితే పెట్టిన మొక్కలు ఉన్నట్టున్నాయి. దాదాపు మనకు మేలో వర్షాలు అయితే కురిసినాయి కాబట్టి ఆ టైంలో పెట్టారు జూన్ ఫస్ట్ వీక్లో. పత్తి చేనులు అయితే చాలా బాగున్నాయి. దాదాపు ఈ ఏరియా చూడండి, మీకు కనబడుతుంది. ఇంత మంచి మొక్కలు అయితే ఎక్కడ సుత మనం చూడలే. ఇంత హైట్లో దాదాపు అన్ని ఊర్లలో జూన్ ఫస్ట్ వీక్, జూన్ పద్నాలుగు పదిహేను తర్వాత పెట్టారు. దాదాపు మనం మా ఊర్లో మాత్రం ఇప్పుడే అంటే దాదాపు జూన్ ఫస్ట్ వీక్లో పెట్టారు కాబట్టి ఈ స్థాయిలో ఉన్నది. ఫ్రెండ్స్ చూడండి, దాదాపు రెండు సార్లు తవ్వారట, మందు సుత వేశారు. మనకు విజువల్స్ చూస్తున్నాం. ఇగో ఇది మందు, ఇది తెల్లగా కనబడుతుంది. కొన్ని చోట్ల కరిగింది, కొన్ని చోట్ల కరగలే. దాదాపు ఆల్మోస్ట్ అయితే మనకు చేనులలో అయితే మందు వేయడం అయితే అయిపోయింది. తవ్వ తవ్వకాలు అయిపోయింది. దాదాపు రెండు సార్లు తవ్వడం అయిపోయింది. ఒక వర్షం గిట్లా కొడితే దాదాపు ఈ మంత్ ఎండ్ అంటే జూలై ఫస్ట్ వీక్లో అంటే ఆగస్టు ఫస్ట్ వీక్ వరకు దాదాపుగా మనకు ఈ చెట్లు కాయబడే అవకాశం ఉంటుంది. కాయలు కాసే అంటే పత్తి కాయ కాసే అవకాశం అయితే ఉంటుంది. మనం దాదాపు మా ఊర్లో దాదాపు రాగాళ్ళు మొత్తం ఇదే పొజిషన్లో ఉన్నాయి. ఎక్కడ చూసినా సుధా రాగడి చేనులు అయితే చాలా నైస్గా ఉన్నాయి. మనం ఇది మా ఊరికి మన ఎదురుగా విజువల్స్లో చూస్తున్నాం. అది గట్టు బొత్కూరు కుంట. దాదాపు మనకు గట్టు బొత్కూరుతో ఈ కొంచెం ప్రాంతం గట్టు బొత్కూరు ప్రాంతం. ఇటు మనం ఎదురుగా వస్తున్నాం, ఇది హిమ్మత్ నగర్. హిమ్మత్ నగర్ కొంచెం దగ్గర ఉంటుంది. హిమ్మత్ నగర్ ఇటు వెదిరే మూడు గ్రామాల సరిహద్దు ప్రాంతంలో ఉన్నాం మనం. దాదాపు ఇది నైస్ లొకేషన్.
పత్తి చేనులు అయితే దాదాపు మంచి స్థాయిలో పెరిగినాయి. ఇప్పుడైతే మనం చూస్తున్నాం. అదృష్టం అనుకోవాలి. మా వాళ్ళకి కొంచెం వర్షాలు సహ- కొంచెం సహకరిస్తున్నాయి. కొంచెం భారీ నుంచి అతి భారీ వర్షాలు పడితే ఇంకా మంచిగా ఉండే అవకాశం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఎక్స్క్లూజివ్గా మీకోసం మా ఊరి పత్తి చేనులు అయితే మీకు లైవ్లో చూపించడం జరిగింది. మా మాకైతే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత మంచి మొక్కలు అయితే ఉండడం నేనైతే ఖుషిగా ఫీల్ అవుతున్నా. ఇంకొకటి ఏంటంటే ఈ మా ఊర్లో ఎడ్ల నాగలతో దున్నే స్థాయి అయితే లేదనే చెప్పాలి. ఎందుకంటే అయిపోయింది ఆల్మోస్ట్. ట్రాక్టర్లు బట్టి దున్నే అవకాశం ఉంది. ట్రాక్టర్లతో దున్నుతుర్రు. మనకి ఇప్పుడు ఒక విజువల్స్లో మీకు ఒక చూపిస్తా చూడండి. అక్కడ ఒక ట్రాక్టర్ ఉంటుంది చెట్టు మధ్యలో. అక్కడ ట్రాక్టర్తోనే దున్ని ఇటు గొర్రు అటు పలుగు రెండు రకాలుగా యూజ్ అయ్యే విధంగా ట్రాక్టర్తో దున్నుతుర్రు. దాదాపు చేన్లు మొత్తం ట్రాక్టర్లతోనే దున్నడం జరుగుతుంది. ఇది ఒక మంచి పరిణామం. టెక్నాలజీకి అప్డేట్ అవుతున్నారని చెప్పొచ్చు మా వాళ్ళు. కొంతమంది ఎట్లా నాగలి. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు మనం చూస్తున్న రోడ్ ఇది హిమ్మత్ నగర్కు చే చేలకెళ్ళి ఊరికే రోడ్ ఇది. ఇది ఫ్యూచర్లో ఇట్లా డెవలప్ అయితే ఇటు ఉన్న రైతులకు అన్ని రకాల సౌకర్యాలు ఉంటాయి. అట్ the same time ఇక్కడ ఏంటంటే ఈనంగెళ్ళి ఇప్పుడు బైపాస్ మనకు శాతవాహన అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ తరఫున మనకి ఏంటంటే ఇక్కడ నుంచి మెయిన్ బైపాస్ వెళ్ళే అవకాశం ఉంటుంది. మనకి ఇదే ప్రాంతం నుంచి మనకు వెళ్తే కావచ్చు, గట్టుబుత్కూరు నుంచి వెదిరే, వెల్చాల, గట్టుబుత్కూరు, దేశరాజపల్లి ఈ రకం నుంచి దాదాపు గట్టుబుత్కూరు నుంచి వెంకట్రావుపల్లికి పోయే అవకాశం వస్తాయి ఈ రూట్ నుంచి. బహుశా రానున్న రోజుల్లో ఇది మంచి డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది అన్ని రకాలుగా. ఇది ఫ్రెండ్స్ మనకి ఎక్స్క్లూజివ్గా మీకోసం ఒక బ్యూటిఫుల్ లొకేషన్ అయితే చూస్తున్నా. Thank you so much. <coughs>